నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. ఒకప్పుడు పద్మ అవార్డులంటే ఢిల్లీలో ఉండే పైరవీకారులకు మాత్రమే అవార్డులు అన్నట్లు ఉండేది. అవి సమాజంలో పలుకుబడి ఉన్న వారికి మాత్రమే దక్కుతాయన్న విమర్శ ఉండేది. ప్రభుత్వాలకు భజన చేసేవారికి, బాలీవుడ్ గ్యాంగుకు, ఢిల్లీలోని పైరవీకారులకు మాత్రమే పద్మ అవార్డులు దక్కేవి. కానీ నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చాక సామాన్యులను పద్మ అవార్డుల ఎంపికలో భారీ మార్పులు తీసుకువచ్చారు. తాజాగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ అవార్డులు కూడా సమాజ హితం కోసం పాటుపడే సామాన్యులకే దక్కాయి. గోవాకు చెందిన 100 ఏళ్ల వయసున్న స్వాతంత్ర సమర యోధురాలు, 150 మందికి డోలు వాయిద్యంలో తర్ఫీదు ఇచ్చిన పశ్చిమ బెంగాల్కు చెందిన కళాకారుడు, దేశంలోనే మొట్టమొదటిసారిగా తోలు బొమ్మలాట ప్రదర్శనలు చేసిన 96 ఏళ్ల కళాకారిణి, ఇలా దేశవ్యాప్తంగా 30 మంది సామాన్యులకు పద్మశ్రీ పురస్కారాలు దక్కాయి. వీరిలో లిబియా లోబో సర్దేశాయ్ గోవాలో పోర్చుగీసు వారికి వ్యతిరేకంగా ఉద్యమగళాన్ని వినిపించారు. అప్పట్లో ఓ మారుమూల అటవీ ప్రాంతం నుంచి వాయిస్ ఆఫ్ ఫ్రీడమ్ పేరుతో రేడియో స్టేషన్ను నడిపారు. ఆమె జనాన్ని ఎంతగా చైతన్యపరిచారంటే 1955లో పోర్చుగీసు పాలనకు వ్యతిరేకంగా గోవాలో ప్రజలు పెద్ద ఎత్తున ర్యాలీలు తీశారు. కాగా పురుష కళాకారులదే ఆధిపత్యంగా ఉన్న ఇక డోలు వాయిద్యంలో మహిళలు రాణించగలరని చాటిన బెంగాల్కు చెందిన 57 ఏళ్ల డోలు వాయిద్య కళాకారుడు గోకుల్ చంద్ర డే చాటారు. ఈ కళలో 150 మంది మహిళలకు కళలో శిక్షణ ఇచ్చి రాటుదేల్చారు ఆయన. సాధారణ డోలు కన్నా 1.5 కిలోలు ఎక్కువ గల తేలిక బరువున్న డోలుకు రూపకల్పన చేశారు. పండిట్ రవిశంకర్, ఉస్తాద్ జకీర్ హుస్సేన్తో కలిసి భారత్ నుంచి ఆయన ఎన్నో అంతర్జాతీయ వేదికలపై ప్రదర్శనలు కూడా ఇచ్చారు. 82 ఏళ్ల సాలి హోల్కర్ మహిళా సాధికారతకు నిలువెత్తు నిదర్శనం. చేనేత ద్వారా చీరలు, పంచెలు, తలపాగాలు రూపకల్పనలో ప్రత్యేకమైన సాంప్రదాయ మహేశ్వరి క్రాఫ్ట్ కళలో యువతకు మెలకువలు నేర్పేందుకు మధ్యప్రదేశ్లో చేనేత విద్యాలయాన్ని నెలకొల్పారు. అటవీ జంతువులపై పరిశోధనలు చేసిన మహారాష్ట్రకు చెందిన 92 ఏళ్ల మారుతి భుజంగరావుకు పద్మ అవార్డు దక్కింది. ఈయన పక్షులు, జంతువులు, వృక్షజాతులపై ప్రత్యేక నిఘంటువులను తయారు చేశారు. రాజస్థాన్కు చెందిన 68 ఏళ్ల బతూజ్ బేగం గొప్ప భజన్ గాయకురాలు. ఈమె టౌన్ హాల్ ఆఫ్ పారిస్లో ప్రదర్శననిచ్చారు. కర్ణాటకకు చెందిన భీమవ్వ దేశంలోనే తొలిసారిగా తోలుబొమ్మలాట ప్రదర్శనలు చేసిన కళాకారిణి. ఈమె 14 ఏళ్ల వయసులోనే ఈ కళలో పట్టు సాధించారు. 12 దేశాల్లో ప్రదర్శనలు ఇచ్చారు. అస్సాంకు చెందిన జాయ్ చరణ్ భతారి ధంసా పోక్ వాయిద్యకారుడికి కూడా సముచిత గౌరవం దక్కింది. ఈయన తన జీవితాన్నంతా ఈ గిరిజన సాంప్రదాయ సంగీత పరిరక్షణకే వెచ్చించారు. సంప్రదాయ గిరిజన వాయిద్య కళాకారుడు, వెదురుతో ఈలను తయారు చేసిన పండీరా మండవి బాలికల విద్య కోసం విశేషంగా కృషి చేసిన సామాజికవేత్త.
ఉత్తరాఖండ్ వాస్తవ్యురాలు రాధా బహిన్ భట్, గుజరాత్లో కుష్ఠరోగులకు సేవ చేస్తున్న సురేష్ సోని, నిరుపేద రోగులకు ఉచితంగా క్యాన్సర్ చికిత్స చేస్తున్న కర్ణాటకలోని కాలాబుర్గికి చెందిన ఆంకాలజిస్ట్ విజయలక్ష్మి దేశమాని, మహారాష్ట్రలో నిరుపేద ప్రజలకు ఉచితంగా చికిత్స చేస్తున్న అంధుడైన వైద్యుడు విలాస్ డంగ్రే, గుజరాత్లోని తంగలియా నేత విధానంలో ప్రత్యేకతను చాటుకున్న దగ్గాసియా వర్గానికి చెందిన లవ్జీభాయ్ నేగీభాయ్కి, మహారాష్ట్రకు చెందిన ప్రకృతి ప్రేమికుడు 5,000కు పైగా మొక్కలు నాటి 400 హెక్టార్ల అడవిని కాపాడిన చైత్రామ్ దేవ్చంద్, తావిల్ అనే ప్రత్యేక సంగీత వాయిద్యానికి ప్రాచుర్యం కల్పించిన పుదుచ్చేరి చెందిన పి దక్షిణామూర్తి, ఉత్తరాఖండ్లో పర్యాటక జర్నలిజానికి విశేష సేవలు చేస్తున్న అక్కడి దంపతులు హ్యూజ్ కోలిన్ గంజర్, హిమాచల్లో 99 పేర్లతో కొత్త రకం యాపిల్స్ పండిస్తున్న హరిమన్ శర్మ, అరుణాచల్లో స్థానిక తెగల్లో మద్యం మాన్పించేందుకు కృషి చేస్తున్న జుండే యోంగాంకు పురస్కారాలు లభించాయి. ఇలా చూసుకుంటూ పోతే ఈసారి కూడా అనేక మంది సామాన్యులకు పద్మ పురస్కారాలు అందాయి. దేశానికి స్వాతంత్రం ఏర్పడిన ఇన్నాళ్ల తర్వాత కానీ అసలు సిసలైన పద్మలు వెలుగులోకి రావడం లేదు. ఇందులో ప్రధాని నరేంద్ర మోదీ చేసిన కృషి చాలా ఉంది. ఒకప్పుడు దేశాన్ని ఎంతో కాలంగా పాలించిన కాంగ్రెస్ పార్టీ పద్మ అవార్డుల ఎంపిక విషయంలో ఎంతో వివక్షను పాటించేది. అసలు ఆ అవార్డులను ఎందుకు ఇస్తారన్న సోయి మరిచి ప్రవర్తించేది. పద్మ అవార్డులకు ఉన్న గౌరవాన్ని తగ్గించే విధంగా అర్హత లేని వారికి కూడా పప్పు బెల్లాల్లా పంచుతూ పోయేది. రాజ్దీప్ సర్దేశాయ్, బర్ఖాదత్ వంటి భజనకారులైన జర్నలిస్టులకు, బాలీవుడ్ను తమ గుప్పిట్లో ఉంచుకొని శాసించే ఖాన్ గ్యాంగులకు మాత్రమే ఈ పద్మ అవార్డులు దక్కేవి. ఇక రాజకీయ నాయకులకు అయితే చెప్పనక్కర్లేదు. ఇందిరా, నెహ్రూలైతే తమకు తామే భారతరత్న అవార్డులు ఇచ్చుకున్నారు. పీవీకి ఇప్పటి వరకు భారతరత్న ఇవ్వకపోగా అంబేద్కర్ వంటి మహనీయులకు భారతరత్న ఇవ్వాలన్న సోయి దశాబ్దాల తర్వాత కానీ ఏర్పడలేదు. నిజానికి పద్మ అవార్డులను భారత ప్రభుత్వం ఎందుకు తీసుకువచ్చింది? సమాజంలో ఎటువంటి లాభాలను ఆశించకుండా దేశం కోసం అహర్నిశలు శ్రమించి సమాజంలో మార్పు తీసుకురావడానికి పరితపించే ఎంతోమంది మాణిక్యాలకు ఈ దేశం నిలువుగా ఉంది. బీడు భూముల్లో అడవినే సృష్టించిన వనజీవి రామయ్య, ఆంధ్రప్రదేశ్, కేరళలో 100కు పైగా వేలాడే వంతెనను నిర్మించిన గిరీష్ భరద్వాజ్, తన బైక్నే అంబులెన్స్గా మార్చి సమాజానికి సేవ చేసే కరీముల్ హాక్, జానపద కళలను కాపాడేందుకు తన జీవితాన్ని అర్పించిన కిన్నెరసాని మొగులయ్య వంటి సామాజిక కార్యకర్తలు దేశంలో వేలాది సంఖ్యలో ఉన్నారు. నిజానికి వారు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా ఈ పనిని చేస్తున్నారు. తమ వద్ద ఉన్న డబ్బుతోనే ఉన్నంతలో ఈ సమాజ సేవ చేస్తున్నారు. అటువంటి వారికి పద్మ అవార్డులు ఇస్తే వారు చేసే సేవలకు నిజమైన గౌరవం ఇచ్చినట్లు ఉంటుంది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అది జరగలేదు. సమాజంలో ఉన్నత స్థాయిలో ఉన్నవారికి మాత్రమే ఈ అవార్డులు ఇచ్చుకుంటూ పోయింది.
అయితే మోదీ అధికారంలోకి వచ్చాక ఈ ప్రక్రియను పూర్తిగా మార్చేశారు. అందుకోసం ప్రజా పద్మలు అనే కాన్సెప్ట్ను తెరపైకి తెచ్చారు. పద్మ అవార్డుల ఎంపిక ప్రక్రియనే మార్చేశారు. ఒకప్పుడు ఈ అవార్డుల ఎంపికకు రాష్ట్ర ప్రభుత్వాలు సిఫార్సులు పంపేవి. ఈ సిఫార్సుల్లో పైరవీకారులకే ప్రథమ స్థానం దక్కేది. కానీ మోదీ ప్రభుత్వం ఈ సిఫార్సుల సాంప్రదాయానికి చెల్లుచీటీ వేసింది. ప్రజలే సొంతంగా అప్లై చేసుకునేలా చేశారు. ఎవరైనా సమాజంలో ఎనలేని సేవ చేశారంటూ వారి గురించి ఇతరులు దరఖాస్తులు చేసేలా వెసులుబాటు కల్పించారు. దీంతో నిజమైన సమాజ సేవ చేసే సామాన్యులకు పద్మ అవార్డులు దక్కాయి. అందుకే ఎంతోమంది మట్టిలో మాణిక్యాలకు ఇప్పుడు పద్మ అవార్డులు దక్కుతున్నాయి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి, అందరితో షేర్ చేయండి.
మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలని ఒక అమ్మాయికి కళకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ ప్రజా సమస్యలు తెలియజేయండి. పంపించేటప్పుడు పూర్తి వివరాలతో పాటు వీడియో కానీ ఆడియో కానీ క్లియర్గా ఉండేటట్టు పంపించండి. జై హింద్, జై భారత్.